Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Anchors dress courtesy Saree House, O U Colony, Shaikpet, Hyderabad. ఈ రోజు మనం వచ్చేసినాము ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన బల్కంపేట ఎల్లమ్మ గుడికి. యాటలు కోసేటందుకు యాటలు తెచ్చిర్రు. అసలు సారలు, వడి బియ్యము, చీరలు అసలు చెప్పాల్సిన అవసరం లేదు తెలుసా అసలు. సో ఫస్ట్ ఈడికి వచ్చి బోనాలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళైనా సరే ఫస్ట్ ఈడికి వచ్చి వినాయకుడిని మొక్కుకున్న తర్వాత లోపలికి పోతారు. గుడి లోపలికి రాగానే రైట్ సైడ్ ఏంటంటే ఇక్కడ మొత్తం ముడుపులు కడతారు, కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే పద్దెనిమిది శక్తి పీఠాలను దర్శించుకున్నంత శక్తిని, పద్దెనిమిది శక్తి పీఠాలను దర్శించుకున్నంత పుణ్యాన్ని మూటగట్టుకుంటాము అని చెప్పేసి అంటారు అనమాట.
కలియుగమెటులైనా ఆ కలియుగమెటులైన కలదుగాని కరుణ.
నమస్తే, వందేళ్ల ఆలయం సనాతన వైభవానికి స్వాగతం. Sponsored by Sharma Gold Company. ఈ రోజు మనము బోనాల పండగ సందర్భంగా ఆషాఢ మాసంలో బోనాల పండగ జరుపుకుంటున్నాం కాబట్టి ఈ రోజు మనం వచ్చేసినాము ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన బల్కంపేట ఎల్లమ్మ గుడికి. మరి బల్కంపేట ఎల్లమ్మ గుడి అని అంటే ఎంత మంది మనస్ఫూర్తిగా నమ్ముతారో ఆ అమ్మవారిని, ఎంతమంది కోరికలు తీర్చిందో ఆ అమ్మవారు. అది ఇడికి వచ్చి ఇలా చూడంగానే తెలిసిపోతుంది తెలుసా. చూడుండ్రి కావాలంటే గుడి చుట్టూ ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ జాగ దొరికితే అక్కడ కొంచెం శుభ్రత పరిశుభ్రత వేసేసుకొని కొంచెం అట్లా పవిత్రం చేసుకుని ఆ జాగని అక్కడనే బోనాలు కూడా తయారు చేసిస్తారు. చూడండి అక్కడ ఇప్పుడు గుడి లోపల పోతున్నాము. ఇగో బోనాలు చూసిర్రా, ఎక్కడెక్కడి నుంచో బోనాలు ఎత్తుకొని వచ్చి ఇగో యాటలు కోసేటందుకు యాటలు తెచ్చిర్రు. ఇట్లా మొత్తం కోళ్ళు, యాటలు, బోనాలు, అసలు సారలు, వడి బియ్యము, చీరలు అసలు చెప్పాల్సిన అవసరం లేదు తెలుసా. అసలు లెక్క పత్రం లేకుండా ఎంతో మంది జనాలు, దాదాపుగా ఈ ఆషాఢ మాసంలోనే ఒక ఐదు లక్షలకు పైగా జనాభా వస్తారంట. సో ఇప్పుడు మనం లోపల పోయి మొక్కుందాం. ఇక్కడ చూసి కదా సాక పెడతారు అన్నట్టు ఇట్లా. అంటే మామూలుగా అమ్మవారికి సాక పెట్టడం అనేది తెలంగాణలో పద్ధతి. కొంతమంది కళ్ళు సాక పెడతారు, కొంతమందికి ఎవరికైతే కళ్ళు సాక పెట్టేటోళ్ళు కాదో వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం నీళ్ళల్లో జరంతా పెరిగేసుకొని సలవ అన్నట్టు ఆ సాక పెడతారు అనమాట. యాపాకేసుకొచ్చి ఏ గుడికైనా ముందుగా వంగనే మనం చేసేది ఏంది, వినాయకుడిని దర్శించుకోవడం. సో ఇట్లా ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ లో ఫస్ట్ ఈడ వినాయకుడు ఉంటాడు. ఆ వినాయకుడిని మొక్కుకొని మనం లోపల పోదాం.
ఏకదంతం మహాకాయం తప్త.
సో ఫస్ట్ ఈడికి వచ్చి బోనాలు ఎత్తుకొని వచ్చిన వాళ్ళైనా సరే ఫస్ట్ ఈడికి వచ్చి వినాయకుడిని మొక్కుకున్న తర్వాత లోపలికి పోతారు. అయితే మనం లోపల పోకుండా మీకు ఇంకొక జాగా చూపిస్తా. అంటే గుళ్ళకి లోపల రాగానే లెఫ్ట్ సైడ్ ఏమో వినాయకుడు ఉన్నాడు కదా, ఇప్పుడు రైట్ సైడ్ ఏముందో చూపిస్తారా అంటే
శాంకరీ భవాని మహిషాసురమర్దని కింకరార్తి ప్రశమని గిరిజా కపర్దిని. శాంకరీ భవాని మహిషాసురమర్దని కింకరార్తి ప్రశ.
గుడి లోపలికి రాగానే రైట్ సైడ్ ఏంటంటే ఇక్కడ మొత్తం ముడుపులు కడతారు, కొబ్బరికాయలు కొడతారు. ఇంకొకటి ఏంది అని అంటే మంగళవారం రోజు లేదా ప్రతిరోజు మామూలుగా ఒకవేళ వీలుబాటు చేసుకోగాని కలిగితే, ఎవరైనా వీలు చేసుకొని రాగలిగితే ప్రతిరోజు వచ్చి ఈడ గండకాలంలో దీపాలు పెడతారు చూసిండ్రా, రావుకాలం దీపాలు అంటారు. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఉంటది అది, మూడు మూడు నలభై నుంచి నాలుగు గంటల వరకు అట్లా ఉంటది ఒక టైము. ఆ టైంలో రావుకాలం దీపం పెట్టేటందుకు చాలా మంది వస్తారు. మంగళవారం రోజు అయితే ఈడ ఇంత జాగా దొరకదు తెలుసా, అసలు దీపం పెడదామన్నా జాగా దొరకదు. అప్పుడు నిమ్మకాయ దీపాలు తీసుకొచ్చి కొంతమంది ఐదు పెట్టిపోతారు, కొంతమంది తొమ్మిది పెట్టిపోతారు, కొంతమంది ఇరవై ఒకటి పెడతారు, అట్లా ఇష్టం వచ్చిన కొంతమంది యాభై ఒకటి పెడతారు. అట్లా ఒక్కొక్క వారం వచ్చి అమ్మవారికి కోరికలు కోరుకొని ప్రతి వారము ఈడ రావుకాల దీపం పెట్టి పోతుంటారు అనమాట. ఇగో చూసారు కదా, ఇట్లా చాలా మంది ముడుపులు కడతా ఉంటారు వాళ్ళ కోరికను కోరుకొని. ఈ పలానా కోరిక ఆ పలానా కోరిక అని లేకుండా మొక్కిందల్లా తీర్చగలిగే శక్తి ఉన్న అమ్మవారే ఈ రేణుక ఎల్లమ్మ తల్లి. సో ఇక్కడ కూడా అమ్మవారి ఫోటో అవన్నీ పెట్టుంటారు. సో అక్కడనే కొబ్బరికాయలు కూడా కొడుతుంటారు. ఇప్పుడు మనం లోపలికి పోతున్నాం. లోపలికి పోవాలంటే మళ్ళీ ఇడికి వెళ్ళి లోపల పోవాలి. ఇంకోటి ఏంటంటే బల్కంపేట ఎల్లమ్మ అంటే బాయిలో వెలిసిన అమ్మ కదా, మనందరికీ తెలుసు బాయిలో వెలిసింది అమ్మవారు అని. అందుకోసమే గ్రౌండ్ లెవెల్ కన్నా కూడా పది అడుగులు కిందికి ఉంటది అనమాట అమ్మవారు. ఇప్పుడు ఆమె దగ్గరికే మనం పోతున్నాం.
రేణుకెల్లమ్మ గుళ్ళు కూడా మనం చాలా చూస్తాం మన గ్రామాలలో, చిన్న చిన్న ఉంటాయి. కానీ ఇది ఎల్లమ్మకి తెలంగాణలో కొన్ని పెద్ద గుళ్ళు ఉన్నాయి, అలా ఇది చాలా విశిష్టత ఉన్న గుడి అనమాట. అది కూడా బావిలో వెలిసిన అమ్మవారు కాబట్టి ఇంకా స్పెషల్ అనమాట. ధ్వజస్తంభం ఈడ మొక్కుని ఫస్ట్ అటు పోదాం. ఇక చాలా మంది ఏం చేస్తారంటే మీదికెళ్ళి లైన్ కడతారు. ఈ మీది నుంచి మామూలుగా ఏ గుడికి పోయినా కానీ ఇట్లా ఒక నాలుగు మెట్లు ఎక్కి దర్శనం చేసుకోనికి ఇట్లా గర్భగుడికి స్ట్రైట్గా పోతాం. కానీ ఇక్కడ అందరూ లైన్ ఫామ్ చేసి కిందికి పోతారు అన్నట్టు, పది అడుగులు కింద ఉంటుంది కాబట్టి అమ్మవారు. అయితే ఇది ఇంకో గుడి, ఈ గుడిలో ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంది అని అంటే అమ్మవారి పైన ఇక్కడ అయ్యవారు ఉంటాడు అన్నట్టు. అంతే కదా, మరి ఆమె ఏడు ఉంటే వాళ్ళ ఆయన ఆడు ఉండాలి కదా, అందుకోసం అన్నట్టు చూపిస్తారంట. ఇగో ఇప్పుడు కింద అమ్మవారు ఉంది కదా, కరెక్ట్ అమ్మవారి మీద పైన ఇక్కడ లింగం ఉంటుంది అన్నమాట. సో యాక్చువల్గా పైన శివుడు అన్నట్టు, ఎందుకంటే మీరు చూసారు కదా అక్కడ ఇది ఉంటుంది త్రిశూలం. ఎక్కడైనా రేణుకమ్మ గుళ్ళల్లో చిన్న చిన్న గుళ్ళల్లో కూడా అయ్యవారిని త్రిశూల రూపంలో ప్రతిష్ఠిస్తారు. అంటే జమదగ్ని, జమదగ్ని ఆ శివుడి రూపం అని పురాణాలు చెప్తున్నాయి కాబట్టి జమదగ్ని ఆయ ఆమె భర్త కాబట్టి ఆయనని ఇట్లా త్రిశూల రూపంలో పెడతారు అన్నమాట. ఎంత చల్లటి కడుపు గల్ల తల్లి అంటే ఈమె ఆ శ్రీ విష్ణుమూర్తినే కడుపున గన్న రేణుకెల్లమ్మ తల్లి. అవును, పరశురాముడిని అంటది కదా, మరి పరశురాముడు ఎవరు? ఆ శ్రీ విష్ణుమూర్తే. ఆయన చిరంజీవి కాబట్టి చిరకాలం ఈ భూమి పైన ఏదో ఒక రూపంలో, సూక్ష్మ రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో, ఇంకెక్కడైనా హిమాలయాలలో కావచ్చు, ఎక్కడైనా కూడా ఆయన ఉన్నాడు అని చెప్పి నమ్ముతాడు. ఎప్పుడైతే అవసరమో కలియుగంలో మళ్ళీ ఎప్పుడైతే అవసరమో అప్పుడు కలికి భగవాన్ యొక్క అవతారం ఎత్తి మనందరి మధ్యలోకి వచ్చి ధర్మాన్ని స్థాపిస్తాడు ఆయన్నే. ఆ విష్ణుమూర్తిని కన్న తల్లి ఆమె కాబట్టి ఆమె కడుపెంత సల్లది, ఆమె ఎంత సల్లది, అసలు ఆమెకి మొక్కు మొక్కుతే తీరందంటే ఏమన్నా ఉంటుందా? ఇక చెప్పు.
ఈ అమ్మవారి యొక్క చరిత్ర ఏంది అనేది ఒకసారి మనం చెప్పుకుందాం. అయితే ఈ అమ్మవారి బాయలు ఉంటుందన్న ముచ్చట మనం ఇప్పటికి రెండుసార్లు చెప్పుకున్నాం కదా. అయితే ఈ అమ్మవారు ఈ జాగ ఏదైతే బల్కంపేట ఉందో, ఈ బల్కంపేట అనే ఒక ఊరు అసలు హైదరాబాద్ అనే ఒక నగరము ఒక స్థాపించక ముందు నుంచి ఉన్న ఊరు అనమాట. అయితే ఈ ఊర్లో ఎక్కడెక్కడో దూరం దూరం ఇల్లులు ఉండేవి, మొత్తం మిగతా అంతా పొలాలే ఉండేవట. ఆ పొలాలల్లా ఇది ఒక రైతు పొలం అన్నట్టు. అంటే ఇప్పుడు ఈ జాగ మనం నిలబడ్డ జాగ అంతా కొన్ని వందల సంవత్సరాల కింద రైతు యొక్క జాగా. అంటే ఆయన ఈడ పొలం వేసుకునేటోడు. ఆ పొలం వేసుకున్న రైతుకి ఒక రోజు బాయిలా, అంటే ఇప్పుడు మనం పొలంలో ఇప్పుడు అంటే మోటార్లు వేసుకుంటున్నాం, అప్పుడు బాయిలు ఉండేటివి కదా. సో అట్లా బావి ఉండేది అన్నట్టు. ఆ బాయిలా ఏందబ్బా ఏదో రాయిలా వచ్చింది. ఒక స్టేజ్లో నీళ్ళు తోడుతుంటే తోడుతుంటే బాయిలా ఆ రాయిలాగా తగిలిందంట. ఆ రాయి ఏంది సరే తీద్దామా అని చెప్పి చూస్తే కొంచెం గట్టిగా పరీక్షించి చూస్తే దానిపైన ఉన్నది ఆ అమ్మవారు అన్న విషయాన్ని గ్రహించిండు. అంటే అమ్మవారి రూపం ఉన్నది, మరి ఏ అమ్మవారో ఏందో ఏం తెలుస్తలేదు అని చెప్పేసి శివశక్తుల్ని పిలిపించిండంట. శివశక్తులు తెలుసు కదా, ఇప్పుడు కూడా చాలా మంది శివశక్తులు ఈ గుడికి ప్రతిసారి బోనం తీసుకొని వస్తూ ఉంటారు. సో అట్లా శివశక్తుల్ని పిలిపిస్తే వాళ్ళు చూసి వాళ్ళు గుర్తించిండ్రంట, ఓ ఇది రేణుకెల్లమ్మ తల్లి, ఈ తల్లికి పూజలు చేద్దాము, ఈ తల్లి అందరినీ చల్లగా చూస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పంగా అప్పుడు పూజలు చేసుడు మొదలు పెట్టిరట.
ఊరా బోనాల ఉత్సవాలు, బల్కంపేట ఎల్లమ్మకు స్వాగతాలు, కరుణించి కాపాడు వందనాలు, విజయాన్ని చేకూర్చే విజయోత్సవాలు. ఊరూరా బోనాల ఉత్సవాలు, బల్కంపేట ఎల్లమ్మకు స్వాగతాలు, కరుణించి కాపాడు వందనాలు, విజయాన్ని చేకూర్చే విజయోత్సవాలు. కుండను తెచ్చి నిండు పసుపును రాసి, చుట్టూ బొట్లను పెట్టి నైవేద్యము చేసి, గండ జ్యోతిని చేసి కోడి పుంజును కోసి కళ్ళు సాకను పోసి నీకు బోనెమ తల్లి.
ఇక బాయి కొనాకి ఫెన్సింగ్ లా ఉంటది కదా, దాని బయట నిలబడి ఇంతకు ముందు పూజలు చేసేటోళ్ళట. కానీ దాని తర్వాత మెల్లమెల్లగా ఒక చిన్న గుడి కట్టిర్రట. ఆ చిన్న గుడి కాస్త ఇప్పుడు పెద్ద గుడి అయిపోయింది, చాలా పెద్ద గుడి అయిపోయింది. ఎంత పెద్ద గుడి అని అంటే ఈరోజు అసలు ప్రపంచంలోనే ఏషియాలో the richest person అయిన అంబానీ ఫ్యామిలీ నుంచి నీతా అంబానీ కూడా ఇడికి వచ్చి దర్శనం చేసుకుంటుంది అన్నట్టు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం కానీ ఏదో ఒక మాసంలో ప్రతి సంవత్సరం కంపల్సరీ ఆమె కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటుంది.
పూజలు మొదలు పెట్టిర్రో, పూజలు మొదలు పెట్టినప్పటి నుంచి ఏ మొక్కు మొక్కినా ఆమె తీర్సుడు మొదలుపెట్టింది అన్నట్టు. ప్రతి ఒక్కరి కోరిక, అది ఆరోగ్యానికి సంబంధించిన, పెళ్లికి సంబంధించిన, పిల్లలకి సంబంధించిన, సంసారానికి సంబంధించిన, ఇంకా ఏ సమస్యకి సంబంధించిన ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ఆనందాలను అన్నింటినీ కలగజేసే తల్లే ఈ రేణుకెల్లమ్మ తల్లి. జగత్తుని ఏలే తల్లే ఈ రేణుకెల్లమ్మ తల్లి. అందుకోసమే ఈ అమ్మవారికి ఇన్ని పూజలు, బోనాలు, అసలు పొట్టేళ్ళు, అసలు ఏమి ఏమి లేదని చెప్పాలి. మంచి ఆమె ఒడి నింపేటందుకు ఎంతో మంది ఆడపడుచులు వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం ఈడికి. ముఖ్యంగా మంగళవారము, బేసారము, ఆదివారం మాత్రం అసలు కాలు పెట్టడానికి జాగుండదు అనమాట.
మహాలక్ష్మీ నారాయణి కటాక్షించి బ్రోవవే నీ కరుణాతరంగాలు సారించని అష్టల.
అమ్మవారి గర్భగుడి చుట్టూ అంటే అమ్మవారి యొక్క అవతారాలు ఉంటాయి కదా, కాళికామాత కానీ, రాజరాజేశ్వరి కానీ, రేణుకెల్లమ్మ కానీ, లేకపోతే బాలత్రిపుర సుందరి కానీ, కౌమారి కానీ, అసలు ఎన్ని అమ్మవారి రూపాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా గుళ్ళ మొత్తం అమ్మవారి రూపాలే తెలుసా. అసలు ఎట్టు చూసినా అమ్మవారే కనబడుతుంది. చూసిర్రా, ఆ అమ్మవారికి గాజుల మాలేసిండ్రు, కూరగాయల మాలేసిండ్రు, శాకాంబరి అని చెప్పి అమ్మవారిని కూరగాయలతో అలంకరిస్తారు తెలుసు కదా. సో అట్లా మొత్తం అమ్మవార్లందరికీ కూడా బెండకాయలు, వంకాయలు అవన్నీ మాల తిరిగి గుచ్చి మంచిగా మాలేసిండ్రు. ఇంకొకటి ఏంటంటే ఈ గుళ్ళ ప్రతి శుక్రవారం కూడా అన్నదానం అవుతుందంట. దానికి ప్రతి ఒక్కరూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో అంత అలకి తోసినంత అన్నదానానికి డొనేట్ చేసి పోతారనమాట. కానీ ప్రతి శుక్రవారం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వాళ్ళు హై క్లాసా లో క్లాసా అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సమానంగా భోజనం పెడతారంట శుక్రవారం రోజు ఒక్కరోజు. ఇప్పుడు ఆ అమ్మవారిని చూసేటందుకు మనము కిందికి పోతున్నాం అన్నట్టు. చూడండి, ఇప్పుడు గర్భగుడికి పోయేటందుకు ఎన్ని మెట్లు దిగాలో ఇక్కడ అర్థమైపోతుంది. చూసారు కదా, దాదాపుగా పది అడుగులు కిందికి పోయి అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ బయటకు వస్తారు అందరూ. ఇప్పుడు మనం కూడా మొక్కుందాం పారి. మంత్రాలు వినబడుతున్నాయి చూసారా.
పునరాచమన్యం సమర్పయామి. శతమానం భవతి సదా గృహేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే దేవావాంఛ ప్రసిద్ధిరస్తు.
అందరూ బోనాలు తెచ్చిన వాళ్ళు, వడి బియ్యం తెచ్చిన వాళ్ళు, ఇంకా యాటలు తెచ్చిన వాళ్ళు అందరూ కూడా ఇట్లా లైన్ లైన్లో పడి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు నేను మీకు అమ్మవారిని చూపించబోతున్నా. గర్భగుడి చాలా చిన్నగా ఉంది, కానీ గర్భగుడి లోపలంతా కూడా నాలుగు దిక్కుల గోడలు మొత్తం పెద్ద పెద్ద ఫ్రేమ్స్ తోని, వెనకాల సిల్వర్ పూత ఉండి, అంటే సిల్వర్ రేకులు ఉండి, ఆ సిల్వర్ రేకు మీద బంగారు రేకుతోని అమ్మవార్లు, అంటే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే పద్దెనిమిది శక్తి పీఠాలను దర్శించుకున్నంత శక్తిని, పద్దెనిమిది శక్తి పీఠాలను దర్శించుకున్నంత పుణ్యాన్ని మూటగట్టుకుంటాము అని చెప్పేసి అంటారనమాట. ఎందుకు అని అంటే చూసారు కదా, గుడి మొత్తం అందరు అమ్మవార్లు ఉంటారు. బంగారు తల్లి ఎంత బాగుందో చూడండి. అయితే వెనకాల ఉన్నది అమ్మవారి విగ్రహం తర్వాత పెట్టింది, కానీ కింద ఏదైతే అమ్మవారు కనబడుతుందో మనకి అది అమ్మవారు బాయిల వెలిసిన విగ్రహం అనమాట. సో ఆ విగ్రహానికి ఇట్లా బంగారు ఏమంటారు కవచం లాంటిది తొడిగిచ్చిర్రు అంతే. సో అమ్మవారు తల దగ్గర నుంచి వెళ్ళి నీళ్ళు వస్తూనే ఉంటాయంట ఎప్పుడు. అయితే గతంలో అట్లా నీళ్ళు ఎక్కువ వచ్చేసరికి గుడి కట్టడం కష్టమవుతుంది కదా, అప్పుడు పెద్ద పెద్ద గనైట్రాలు తీసుకొచ్చి నీళ్లను మోటార్లతోని బయటికి తీసుకుంటా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంత పెద్ద గుడిని కట్టిర్రు. బట్ ఇప్పటికీ కూడా అక్కడి నుంచి వెళ్ళి నీళ్ళు వస్తూనే ఉంటాయంట అమ్మవారి తల దగ్గర నుంచి వెళ్ళి. ఆ నీళ్లను తీసుకుపోయి ఆరోగ్యం బాగాలేనోళ్ళు కొంచెం తాగినా జల్లుకున్నా లేకపోతే ఇంట్లో జల్లుకున్నా కూడా అంత మంచి జరుగుతుందంట. ఎటువంటి దుష్ట శక్తుల దగ్గరికి దగ్గర మన దగ్గరికి రాకుంటూ ఉంటాయంట, అట్లా నమ్ముతారనమాట చాలా మంది. చూడండి అసలు కళ్ళ కళ్ళల్లాడిపోతుంది ఆ అలంకరణ చూడండి మొత్తం అన్నీ కూడా కల్వపూలు తీసుకొచ్చి, అంటే తామర పూలు తీసుకొచ్చి మొత్తం అమ్మవారిని ఎంత మంచిగా అలంకరించిండ్రో. నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఈడ చాలా మంది భక్తులు వస్తూనే ఉంటారు. ఈడ పంతులకు కూడా అసలు రెస్టే ఉండదు అన్నమాట.
నమస్తే నమస్తే నమో నమః. ప్రదక్షిణశక్తి యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణం దేవి హుం పాపకర్మాణం పాపాత్మ సమ్మోదరైమం కృపయా దేవి తదవియో సాన్నిధే ఏకదా బ్రాహ్మణ వహదే ఏకదైవ జమానం ఆయుస్తేజో దదాదిహి రేణుకా దద్భ్యోందశక్తి మంగళ నీరాంజనం దర్శన నీరాంజనాంతర్మిదాశక్తి పునరాచమన్యం సమర్పయామి. జయ బోలే ఎల్లమ్మ మాతా కీ.
జై.
ఏకదా బ్రాహ్మణ భరతేకదైవ యజమానం ఆయుస్తేజోధిం దృష్టం సమాహోంయాం వృత్తాం మరణస్య మన్యః ప్రియందదానో హృదయస్సం యస్రవరాజిదాసో ప్రళయంతాం.
పంతులు గారు నమస్తే.
అమ్మ నమస్తే అమ్మ.
ఆ అమ్మవారి లీల, ఈ బోనాల పండుగ అప్పుడు ఇక్కడ చేసే పూజల గురించి చెప్పరా?
ఇక్కడ ప్రతి ఆషాఢ మాసం మొదటి మంగళవారంలో అమ్మవారి కళ్యాణం జరుగుతుందండి. ఆషాఢ మాసం మొదలు కాగానే మంగళవారం ఏ రోజున్నా అష్టమి కానీ నవమి కానీ దశమి కానీ ఏ రోజున్నా సరే అమ్మవారి మొదటి మంగళవారం అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ముందు రోజు ఎదుర్కోలు జరుగుతాయి, మంగళవారం రోజు కళ్యాణం జరుగుతుంది. దాని తర్వాత బుధవారం రోజు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
ఓకే. శ్రావణ మాసంలో కూడా చాలా మంది బోనాలు తీసుకొస్తారు కదా వీడికి.
వస్తారండి.
శ్రావణ
ఇక్కడ నిత్యం ప్రతి ఆదివారం మంగళవారం ఎప్పుడైనా సరే బోనాలు తీస్తూనే ఉంటారండి.
అది ఏ మాసమైనా,
కొన్ని చోట్ల ఏంటంటే బోనాల పండుగ రోజు ఏదన్నా విశేషం రోజు తీస్తారు. ఇక్కడ ప్రతి ఆదివారం మంగళవారం ప్రతిరోజు బోనాలు తీస్తూనే ఉంటారండి.
అంటే అది మాఘమాసమైనా కార్తీక మాసమైనా ఏ మాసమైనా.
ఏ రోజైనా ఏ ఏ మాసమైనా సరే ప్రతి నిత్యం ఆదివారం మంగళవారం శుక్రవారం ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత.
ఓకే, ఇక్కడ
ఇక్కడ అమ్మవారి ఇదంతా పూర్వం బావి ఉండేది, బావిలో అమ్మవారు పడుకున్నట్టుగా వెలిసి ఉంటుంది. పొద్దున నాలుగు గంటలకు అభిషేకం చేసి ఇట్లా రోజుకు ఒక ప్రత్యేక అలంకారం చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే. కానీ నిజంగా అమ్మవారిని చాలా బాగా అలంకరించిండ్రు, చాలా మంది భక్తులు వస్తారు.
యో వైధాం బ్రహ్మణో వేధామృతేనామృతామృందస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయు కీర్ణాసక్రీందాసక్రీందాసక్తీం రేణుకా దదుభ్యోందాసక్తీం హరి ఓం. అద్య పూర్వోతన ఏవం గురణ విశేషమిష్టాయాం శుభదిదౌ శ్రీమాన్ సమత్రపస్యాం గోత్రం మీరు చెప్పండి.
మూలకుల గోత్రం, శ్రవణ్ రమ్య, చండీశ్వర గోత్రం, మధుసూదన్ ప్రతిభ, అంతే.
మూలకుల గోత్రపోస్యాం శ్రవణ్ రమ్యనం దిశ్యాం చండీశ్వర గోత్రపోస్యాం మధుసూదనం ప్రతిభానం దిశ్యాం. ఓం పరమాత్మికే నమః, ఓం వాచవ్యే నమః, ఓం పద్మలయాయ నమః, ఓం శుచే నమః, ఓం స్వాహాయ నమః, ఓం సుధాయ నమః. ఓం కృపయా దేవి శరణాగత వత్సలంగిదా శరణాస్తి త్వమేవ శరణస్మాత్ కారుణ్యవేన రక్ష రక్షో జనార్దన శ్రీ మహాకాళి మహాలక్ష్మి జై బోలో ఎల్లమ్మ మాతా కీ.
చాలా చాలా మనశ్శాంతిగా ఉంది నిజంగా. ఆ అమ్మవారిని దగ్గర నుంచి చూస్తే చెప్తున్నా కదా, అసలు మొత్తం మనసులున్న బాధ కానీ బరువు కానీ లేకపోతే ప్రతిరోజు మనం ఎదుర్కొనే స్ట్రెస్ అన్నిటినీ మర్చిపోయి అన్నీ వదిలేసి అంత నీ పాదాల దగ్గర ఇడిచేస్తున్నా అని ఒక్క మాట అనుకొని బయటికి వస్తే ప్రతి ఒక్కరికి తోడై ఉండి వాళ్ళ కోరికల్ని నెరవేర్చి వాళ్ళ జీవితాన్ని చక్కబెట్టే తల్లే ఈ రేణుక ఎల్లమ్మ తల్లి. గుళ్ళ మొత్తం ఇట్లా అమ్మవార్లు ఉన్నారు చూసారు కదా ఇప్పుడు మీరు. ప్రతి అమ్మవారికి కూడా మంచిగా నిండుగా ముక్కు పుల్లలు పెట్టారు చూసారా, పోగులు ఇట్లా మంచిగా ఒక సైడ్ పుల్ల ఒక సైడ్ పోగు, ఎన్ని విగ్రహాలు ఉన్నాయి అన్ని విగ్రహాలకి అమ్మవార్లకు మొత్తం ముక్కు పుడకలు పెట్టారు మంచిగా. అసలు ఎంత అందం కొడుతున్నాయంటే ఫేసులు, చాలా చాలా బాగుంది అమ్మవారిని చూస్తుంటే. ఇప్పుడు ఈ గుళ్ళ నుంచి వెళ్ళి ఇట్లా పక్కకి ఇదంతా కూడా తర్వాత ఎక్స్టెండ్ చేసారు అన్నట్టు గుడి. సో ఇప్పుడు మరి భర్త అంటే జమదగ్ని స్వామిని పైన పెట్టిండ్రు. లోపల కూడా మీరు గమనించరో లేదో ఆ అమ్మవారి పక్కన ఆ త్రిశూలం ఒకటి పెట్టి ఉంది. అంటే అక్కడ ప్రతిష్ఠించారు, అంటే ఆయన ఉండాలి కదా పక్కన, ఆయనను ప్రతిష్ఠించారు. తర్వాత ఇప్పుడు ఈ పక్కన ఉన్న గుడి దగ్గరకు వచ్చినాం అనమాట. ఆడ దర్శనం కాగానే అందరు ఇక్కడికి వస్తారు. ఇక్కడ పోచమ్మ తల్లిని దర్శనం చేసుకుంటారు. సో పోచమ్మ తల్లి అంటే కూడా మీకు తెలుసు కదా, గ్రామ దేవతలు చాలా పవర్ఫుల్ అంటారు. సో ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, ఇట్లా చాలా మంది అమ్మవార్లు, వీళ్ళంతా ఏడుగురు అక్కచెల్లెళ్ళు అని చెప్పేసి అనుకుంటా ఉంటారు అన్నమాట. సో ఈడ కూడా అమ్మవారిని మొక్కుకొని అటు పోదాం. పోచమ్మ తల్లిని మొక్కున్నాం కదా, ఇప్పుడు నాగదేవతని. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తారంటే అందరూ బోనాలు ఎక్కిస్తారు కదా అమ్మవారికి. ఆ బోనం కోసం అంటే ఆ బోనంలో అమ్మవారికి తెచ్చిన నైవేద్యాన్ని ఈడ కొంచెం పెట్టిపోతారు అన్నమాట. సో that అందరు వచ్చిన వాళ్ళు భక్తులు అందరూ కూడా జరంతా అమ్మవారికి పెట్టిన ఆ బోనం నైవేద్యాన్ని ప్రసాదం కింద తీసుకుంటారు. సో చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు బోనాలు ఎత్తుకొని వస్తారు కదా, ఇందాక పంతులు కూడా చెప్పిండు మనకి, ఇక్కడ నిత్యం బోనాలు ఎక్కుతాయి అమ్మవారికి. కేవలం ఈ పలానా మాసం బోనాల పండగ కాదు, మొత్తం సంవత్సరం అంతా ఏ మాసమైనా సరే మంగళవారం రోజు ఆదివారం రోజు ప్రతి ఒక్కరు బోనం తీసుకొస్తారు. కాబట్టి ఆ బోనం తీసుకొచ్చిన వాళ్ళు ఇటు రండి మీకు చూపిస్తా బోనం అన్నం ఎట్టుంటుందో. ఇగో పరమాన్నం, ఇది కలగూర అంటారు కదా, కొన్ని ఆకుకూరలు కలిపి ఇట్లా చేస్తారనమాట. ఆకుకూర అంటే మామూలుగా దేవుడికి ఉల్లిగడ్డ ఎక్కదని చెప్పి ఉల్లిగడ్డ పెట్టరు, కానీ ఇక్కడ అంటే అమ్మవారికి ఎప్పుడైనా గ్రామ దేవతకి ఉల్లిగడ్డలు పచ్చిగా కూడా పెడతారు, ఇట్లా కూడా ఉల్లిగడ్డ వేస్తారు అనమాట. ఇట్లా ఈ విధంగా రకరకాలుగా ఎవరి మొక్కులకు తగ్గట్టుగా బోనం తయారు చేస్తుంటారు అనమాట. ఆ బోనం అన్నాలన్నీ కలిపి వేసిండ్రు, అందరు కొంచెం కొంచెం నైవేద్యం కింద తీసుకొని అంటే ప్రసాదం కింద తీసుకొని పోతుంటారు. అయితే ఇక్కడ మండపం అయితే చూసారు కదా, మొత్తం అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్ తోని చుట్టూ అద్దాలే, మొత్తం కింద మీద అంతా కూడా అద్దాలే, మంచి లైటింగ్ కూడా పెట్టిర్రు. ఫుల్ లైటింగ్ తోని అమ్మవారిని ఉయ్యాలల్లో పెట్టి పెట్టిర్రు అనమాట. ఎప్పుడైతే ఆమెకి పవలింపు సేన అని చెప్పేసి ఇట్లా పవలింపు సేవ చేస్తారు కదా, అప్పుడు ఈ ఉయ్యాల ఊపుకుంటా అమ్మవారికి మంచి భజనలు చేసుకుంటా పాటలు పాడుకుంటా ఆమెని నిద్రపురుస్తారు అన్నట్టు. ఇది రేణుకెల్లమ్మ తల్లి పెయింటింగ్ వేసారు. మామూలుగా ఫోటోలు పెట్టేస్తారు కదా, కానీ ఇది మొత్తం ఆయిల్ పెయింటింగ్, చూడనీకి చాలా బాగుంది. చూడండి ఒకసారి.
అందరు అమ్మవార్ల దర్శనం అయిపోయింది కదా, ఇక లాస్ట్కి ఏం చేస్తారంటే అందరూ అటు నుంచి ఇట్లా దర్శనం చేసుకుంటే ఈడికేలు వచ్చి కొంతమంది వడి బియ్యాలు తీసుకొస్తారు, కొంతమంది చీరలు తీసుకొస్తారు, కొంతమంది సారెలు తీసుకొస్తారు, కొంతమంది గాజులు తీసుకొస్తారు. సో ఇట్లా అమ్మవారికి ఆ, సౌభాగ్యవతి, నిత్య సౌ సౌభాగ్యవతి కాబట్టి మనందరికీ సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి కాబట్టి ఆమెకి తీసుకొచ్చిన అన్నీ కూడా, అంటే ఒక ఆడపిల్లకి ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వస్తూ ఉంటారు. సో ఇట్లా ఆషాఢ మాసంలో కానీ లేకపోతే ఏ మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ ఆడపిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి ఆషాఢ మాస పట్టి అని లేకపోతే శ్రావణ మాసం పట్టి అని చెప్పేసి ఇట్లా సారాలు పెడుతుంటారు కదా. అట్లనే అమ్మవారికి సౌభాగ్యవతి కాబట్టి ఆమెకి అన్ని చీరలు, నగలు ఏమేమి తేవాలనుకుంటారో వాళ్ళు ఇష్టంగా, అంటే మనస్ఫూర్తిగా ఏమేమి తేవాలనుకుంటారో అన్నిటినీ కూడా ఈడ సమర్పిస్తారు. చూశాను కదా ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి దర్శనం ఎంత బాగా అయిందో. మీరందరూ కూడా ఆ తల్లి దర్శనం చేసుకోండి, ఆనందంగా జీవించండి, సంతోషంగా జీవించండి. మీరందరూ కూడా వచ్చి ఈ ఆషాఢ మాసమే కాదు, ప్రతి వారాలు, ప్రతి రోజు, సంవత్సరంలో ఈ రోజు ఆ రోజు అనే భేదం లేకుండా అమ్మవారు పూజల్ని ఘనంగా అందుకుంటుంటది, బోనాలను అందుకుంటుంటది. ఎప్పుడు వచ్చినా కూడా అమ్మవారు మీ కోరికల్ని తీరుస్తూ ఉంటది. కాబట్టి ఈ గుడి విశిష్టతను చూసిరు కాబట్టి తెలుసుకున్న వాళ్ళు, ఇప్పుడిప్పుడే చూసిన వాళ్ళు మాత్రం హైదరాబాద్కి ఎక్కడి నుంచి అన్న వచ్చేటోళ్ళు అయితే తప్పకుండా దర్శనం చేసుకొని పోండ్రి. సో చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఈ వారం వందేళ్ల ఆలయం సనాతన వైభవం, sponsored by Sharma Gold Company. చూస్తూనే ఉంటుండ్రి SumanTV. Anchors dress courtesy Saree House, O U Colony, Shaikpet, Hyderabad.